హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. సో అదేంటంటే, సో ఇప్పుడు కొత్తగా ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. సో అంగన్వాడీ హెల్పర్ పోస్టులు అనమాట. సో దీనికి చాలామంది ఎదురు చూస్తున్నారండి. అంగన్వాడీ హెల్పర్ పోస్టులు అయితే సో భారీగా అయితే విడుదల చేశారనమాట. సో ఒకటి రెండు కాదండి, సో మొత్తం కూడా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. సో మీరు మీ సొంత గ్రామంలోనైతే చేసుకోవచ్చండి. ఇది గొప్ప అవకాశం అని అనుకోవచ్చు. సో ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ నోటిఫికేషన్ గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉంటాయి అన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో వీడియో చూసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. సో ఇంకో పది మందికి అయితే ఈ వీడియో హెల్ప్ అవుతుందండి. మరి అసలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో మన గ్రామంలోనే, మన సొంత గ్రామంలోనే గవర్నమెంట్ జాబ్స్ అంటే ఇది గొప్ప ఛాన్స్ అనుకోవచ్చు. సో దీని గురించి పూర్తి వివరాలు అయితే చూసేద్దాము. సో ఈ అంగన్వాడీని అయితే మనకి మినీ అంగన్వాడీని అయితే ఇప్పుడు మెయిన్ అంగన్వాడీలుగా మార్చబడుతుంది అనమాట ప్రభుత్వం. అంటే ఇప్పుడు వరకు ఒక టీచరే కొంచెం పిల్లలకి చదువు చెప్పడం, అలాగే వంట చేయడం, ఫుడ్ పెట్టడం ఇవన్నీ ఒక టీచర్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ మినీ అంగన్వాడీస్ని సో మెయిన్ అంగన్వాడీగా మార్చబడుతుంది అనమాట. సో అందుకే మొత్తం కూడా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీ నుంచి అయితే మనకి సో జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో మొత్తం కూడా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. సో దీనికి అసలు ఎవరు అప్లై చేసుకోవచ్చు, శాలరీ ఎంత ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుందా, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తూ చెప్తాను. అయితే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పుడు మినీ అంగన్వాడీస్ని మెయిన్ అంగన్వాడీస్గా మార్చబడుతుంది అన్న విషయం తెలిసిందే. సో ఇప్పుడు అందులో ఈ నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీస్కి హెల్పర్స్ అయితే అవసరం వచ్చిందనమాట. సో హెల్పర్స్కి అయితే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు? సో చూడండి, ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీ ఆయా ఉద్యోగాలకు అర్హులు ఎవరు, సో అర్హతలు ఏంటి, సో ఇవన్నీ కూడా చూసేయండి. ఫస్ట్ చూడండి, అంగన్వాడీకి ఈ పోస్ట్కి దరఖాస్తు చేసుకోవాలంటే మెయిన్ ముందుగా పదవ తరగతి పాస్ అయి ఉండాలి, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలండి. సో సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఎవరైతే దీనికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో అదే గ్రామానికి చెందినవారు అయి ఉండాలండి. అంటే వివాహం అయిన తర్వాత అదే గ్రామానికి చెందిన వాళ్ళు అయి ఉండాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ చూడండి. సో ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి సో మనకి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు అందరూ కూడా దీనికి అర్హులే. ఫోర్త్ పాయింట్ చూడండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒకటి సంవత్సరం నిండిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అంట. సో వీళ్ళైతే అప్లై చేసుకోవాలండి, టెన్త్ పాస్ అయ్యి ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక సంవత్సరాలు నిండిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే అదే గ్రామానికి చెందిన మహిళలు అయి ఉండాలి. సో ఈ త్రీ పాయింట్స్ అయితే ఈ త్రీ పాయింట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అంగన్వాడీ హెల్పర్ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. మెయిన్ గుర్తుపెట్టుకోండి, సో మహిళలకి ఈ ఛాన్స్ ఉందన్నమాట. ఓన్లీ మహిళలకి మాత్రమే ఈ ఛాన్స్ అండి. ఎవరు అప్లై చేసుకోవాలో చెప్పారు. నెక్స్ట్ శాలరీ ఎంత ఉండదు. ఇదివరకు అయితే మనకి అంగన్వాడీ టీచర్స్కి అయితే పదకొండు వేల ఐదు వందలు అయితే ఇచ్చేవారంటండి. సో ఇప్పుడైతే ఏడు వేలు అయితే హెల్పర్స్కి అయితే ఇవ్వబడును.
ఏడు వేలు వరకు అయితే మనకి శాలరీ ఉంటుందంటండి. సో అలాగే ఈ అప్లికేషన్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ అప్లికేషన్కి ఇంకా ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి అన్న చూద్దాం. ఫస్ట్ పాయింట్ చూడండి. సో ఈ దరఖాస్తుతో పాటు కుల సర్టిఫికెట్, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళైతే కుల సర్టిఫికెట్ కూడా సబ్మిట్ చేయాలండి. అలాగే నివాసము, పుట్టిన తేదీ, పదవ తరగతి మార్క్స్ మేము, అలాగే ఆధార్ కార్డు, వికలాంగులకు సంబంధించిన ఒకవేళ వికలా వికలాంగులు అయితే సో వాళ్ళకి సంబంధించిన ఏదన్నా డాక్యుమెంట్ సర్టిఫికేట్ కూడా జతపరచాలి. సో అలాగే చూడండి, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ నుండి పదవ తరగతి పాస్ అయి ఉంటే తప్పనిసరిగా టీసీ అండ్ సర్టిఫికేట్స్ జతపరచాలి. ఒకవేళ మీరు గవర్నమెంట్ స్కూల్స్లో చదివి ఉంటే సర్టిఫికెట్స్ అలాగే టీసీ కూడా సబ్మిట్ చేయాలంటండి. సో నెక్స్ట్ చూడండి, ఈ కులము అలాగే నివాస పత్రము సంబంధించి సో అలాగే దాని మీద అయితే గ్రీన్ కలర్ సైన్ అయితే చేపించాను అనమాట. గ్రీనింగ్ సైన్ అయితే ఉండాలండి కంపల్సరీ. సో గ్రీనింగ్ సైనింగ్ అంటే ఏంటో అనుకుంటారు. సో మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ టీచర్స్ కానీ, గవర్నమెంట్ హెడ్ మాస్టర్ ఉంటారు కదండి, సో వారితో గవర్నమెంట్ డాక్టర్ కానీ గవర్నమెంట్ హెడ్ మాస్టర్ కానీ వారితో గ్రీనింగ్ సైనింగ్ సైన్ అయితే చేపించాలన్నమాట. సో అది కంపల్సరీ అండి. ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో వారి ఫోటో అయితే ముందుగా ముందు ఫ్రంట్ పేజీలో అయితే అతికించాలండి. సో అక్కడ మనకి గ్రీనింగ్ సైనింగ్ సైన్ అయితే చేపించాలన్నమాట. ఇక్కడ మనకు ఒక బాక్స్ అయితే ఇచ్చారండి. అంటే దే ఎవరెవరు ఏమేమి సర్టిఫికేట్స్ ఇంకా జతపరచాలి అన్నది అయితే ఉంది చూడండి. నివాస స్థానికులు అయి ఉండాలి, అంటే నేటివిటీ సర్టిఫికేట్ లేకపోతే ఆధార్ కార్డు, సో అలాంటివి జతపరచాలి. నెక్స్ట్ పదవ తరగతి అంటే marks memo, tenth class marks memo అయితే సబ్మిట్ చేయాలి. అలాగే పుట్టిన తేదీ అండ్ వయసు తెలియడం కోసం పదవ తరగతి మార్క్స్ మెమో కూడా సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ కులము, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళైతే సో వారికి సంబంధించిన కుల సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాలి, సో జతపరచాలి. ఒకవేళ వికలాంగులు అయితే తప్పనిసరిగా వాళ్ళకి సర్టిఫికేట్స్ ఉంటుంది కదండి, సో ఆ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ ఫోటో, సో ఫోటోని అయితే అతికించాలి. సో సో ఇంకా ఈజీగా చెప్పాలంటే ఈ అంగన్వాడీ హెల్పర్ పోస్టులను అయితే నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు పోస్టులు అయితే రిలీజ్ చేశారు కదండి. సో మొత్తం కూడా మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీలుగా మార్చబడుతుంది. సో దీనికి అర్హులు ఎవరంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, అలాగే ఆ గ్రామానికి చెందిన మహిళ అయి ఉండాలి. సో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్స్, అలాగే marks, tenth class marks memo కావాలి, అలాగే కుల సర్టిఫికేట్స్ ఉండాలి, అలాగే లేదా వికలాంగులు ఈ వీళ్ళు ఎవరైనా అయితే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ కావాలి, greening sign, main greening sign ఉండాలి. మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వెళ్ళి గ్రీనింగ్ సైన్ అయితే చేయించుకురావాలి. సో ఇవండి మెయిన్ ఒక ఫోటో. ఇవన్నమాట అంగన్వాడీ హెల్పర్ పోస్టులకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే. సో వీళ్ళకి అర్హులు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి, ఓన్లీ మహిళలకి అనమాట. సో ఈ అంగన్వాడీ హెల్పర్ పోస్టులను అయితే త్వరలోనే విడుదల చేస్తున్నారండి. సో నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు అన్నది త్వరలోనే మనకి అప్డేట్ వచ్చిన వన్ వీక్లోనే ఈ నోటిఫికేషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ లోపల ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో సో వాళ్ళందరూ కూడా ఈ అప్లికేషన్స్, ఇవి డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది, ఓపెన్ చేయగానే నేను వెంటనే ఇంకో వీడియో అయితే చేస్తానండి. సో మనకి విత్ ఇన్ వన్ వీక్లోనే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఈ లోపల సో రెడీ చేసుకోండి. అలాగే ఈ మంచి అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. సొంత గ్రామంలోనే మనకి గవర్నమెంట్ జాబ్ అంటే అది గొప్ప ఛాన్స్ అని అనుకోవచ్చు. సో ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదండి. మొత్తం కూడా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు సో మినీ అంగన్వాడీస్లో ఈ పోస్టులు, హెల్పర్ పోస్టులు అయితే విడుదల చేశారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో ఇదనమాట. So thank you for watching. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.